ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ప్రజాదరణ లేని డిప్యూటీ సీఎంకు టికెట్ ఇవ్వడంపై భగ్గుమంటున్న నియోజకవర్గ ప్రజలు మా దళితులు మా దళితులు అంటూ ఒక్క దళితులకు కూడా న్యాయం చేయలేని డిప్యూటీ సీఎం భార్య కూతుళ్ల మాట విని నీచ రాజకీయం చేస్తున్న నారాయణ స్వామి. నియోజకవర్గ ప్రజలు నారాయణ స్వామిని వద్దనడానికి లక్ష కారణాలు చూపిస్తామని నారాయణ స్వామి మేనల్లుడు రమేష్ కీలక వ్యాఖ్యలు చేశారు.
నిజాన్ని నిర్భయంగా ప్రజలకు చెప్పే నా విలేకరు సోదరులందరికీ కూడా, పత్రికా సోదరులందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు పత్రికాముఖంగా నేను కొన్ని విషయాలు మాట్లాడదలుచుకున్నాను. నిన్నటి రోజు ఆర్టీవీ అనుకుంటాను నాకు తెలిసి, మన మా మేనమామ డిప్యూటీ సీఎం గారు, సారీ డిప్యూటీ సీఎం గారు ఉప ముఖ్యమంత్రి వర్యులు నారాయణ స్వామి గారు. నేను ఎందుకు సారీ చెప్పానంటే, నిన్నటి రోజు నన్ను మేనమామ అనే అర్హత వాడికి లేదని మా మామ స్పష్టంగా చెప్పారు. అందుకని ఇక మీదట మా మేనమామ గారిని నేను మామగారు అని చెప్పదలుచుకోవాలి. ఎందుకంటే ఆయన ఒక ప్రజాప్రతినిధిగా ఈ జీడీ నెల్లూరు నియోజకవర్గంలో ఒక శాసనసభ్యుడిగా, ఒక డిప్యూటీ సీఎంగా, ఉప ముఖ్యమంత్రి వర్యులుగా మేము అదే ఆయనకి ఇచ్చే గౌరవం మేము ఇస్తున్నాము. నేను ఈ జీడీ నెల్లూరు నియోజకవర్గంలో ఒక కార్యకర్తగా మాత్రమే నేను మాట్లాడుతున్నాను. నిన్నటి రోజు ఆర్టీవీలో ఒక ఇంటర్వ్యూ చేశారు డిప్యూటీ సీఎం గారు. దాంట్లో కొన్ని చాలా వాస్తవాలు మాట్లాడినారు. నాకు నిజంగానే నేను నవ్వాలో ఏడవాలో నాకు అర్థం కాని పరిస్థితి వచ్చింది. అయ్యా డిప్యూటీ సీఎం గారు, మీరు ఒక మాట అన్నారు, అసలు నన్ను ఎందుకు ఇక్కడ ఎమ్మెల్యేగా వద్దనుకుంటున్నారు చెప్పండి అన్నారు. నేను డైరెక్ట్ పాయింట్కి వస్తున్నా. నేను ఎందుకు ఎమ్మెల్యేగా ఇక్కడ వద్దంటున్నారు అని చెప్పి అడుగుతున్నారు కాబట్టి చెబుతున్నా. ఈ నియోజకవర్గ ప్రజలు మీరు రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో ఈ నియోజకవర్గానికి వచ్చి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ చాలా సంతోషంగా మమ్మల్ని ఆహ్వానించారు. దళితులైతే నిజంగానే చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా సంతోషం వ్యక్తం చేశారు. ఎందుకంటే మీలాంటి మంచి వ్యక్తులు, మీలాంటి నీతి నిజాయితీకి కట్టుబడినటువంటి వ్యక్తులు, మిమ్మల్ని నలభై యాభై సంవత్సరాలుగా ఆదరించినటువంటి మన నియోజకవర్గ ప్రజలు, నాయకులు, కార్యకర్తలందరూ కూడా మీరు వస్తే మంచి జరుగుతుంది, కార్యకర్తలు పైకి ఎదుగుతారు, ముఖ్యంగా దళితులందరూ కూడా పైకి ఎదుగుతారన్నటువంటి ఆశతో మిమ్మల్ని ఆహ్వానించాడు. అయితే మీరు మొదటిసారి మంచిగా గెలిచారు. గెలిచిన తర్వాత నేను గెలిచాను, అయితే ప్రభుత్వం మనది రాలేదు, నాకు పేపర్ ఇచ్చారు, పెన్ ఇవ్వలేదు అంటూ నేను ఒక కూలివాడిని, నేను ఒక సేద్యగాన్ని, నేను మీకోసం వచ్చాను, మీకోసం సేవ చేయడానికి వచ్చాను, అయితే మన ప్రభుత్వం రాలేదు కాబట్టి నేనేం చేయలేకపోతున్నాను చెప్పుకుంటూ ఐదు సంవత్సరాల కాలయాపన చేశారు. ఇది వాస్తవమా కాదా మీరే చెప్పండి. తదుపరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగనన్న గారి మీద ఉన్న ప్రేమతోటి, మీ మీ మీద ఉన్న భరోసాతోటి, మీ మీద ఉన్నటువంటి ఒక నమ్మకంతో ఇక్కడ ప్రజలు, కార్యకర్తలు రాత్రి పగళ్ళు కష్టపడి లక్షలాది రూపాయల్ని మీకోసం పెట్టుబడిగా పెట్టి ఇక్కడ అందరితో మమేకమై మిమ్మల్ని అఖండ మెజారిటీతో నలభై ఐదు వేల ఓట్లతో మిమ్మల్ని గెలిపించారు. అయితే గెలిచిన తర్వాత మీకు అనుకోకుండా జగనన్న గారు డిప్యూటీ సీఎంగా, ఉప ముఖ్యమంత్రిగా, మంచి పెద్ద శాఖలైనటువంటి ఎక్సైజ్ శాఖగా, కమర్షియల్ శాఖగా మంత్రిగా మిమ్మల్ని ఇక్కడ నియమించారు. ఆ రోజు నిజంగా నియోజకవర్గం అంతా సంబరాలు చేసుకున్నారు. ముఖ్యంగా దళితులైతే వాళ్ళు పట్టరాని ఆనందం, ఎందుకంటే మా అన్న వచ్చారు, ఇక్కడ మంచి పదవి వచ్చింది, తనతో పాటు మంచి గవర్నమెంట్, మన జగనన్న గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మన జీవితాలు బాగుపడిపోతుంది, కార్యకర్తలు ఆర్థికంగా సర్వనాశనం అయిపోయినటువంటి కార్యకర్తలు ఆర్థికంగా ఎదుగుతారు అన్నటువంటి ఆలోచనతో మేము మీకు సంబరాలు చేశారు. అయితే పోను పోను చిన్నగా మీరు చెప్పింది ఒకటి, చేసింది ఒకటి. ఏ రోజు కూడా మీరు దళితులని పైకి తీసే సందర్భము చేయలే, అసలు ఆ ప్రయత్నమే మీరు చేయలే. కార్యకర్తలు నాశనం అయిపోయిన కార్యకర్తలని పైకి తీసుకురావాలన్నటువంటి ధోరణితో మీరు పోలా. నిజంగా మీరు కార్యకర్తల కోసము, దళితుల కోసము, మీ జాతి కోసము, దళిత జాతి పేరు చెప్పి దళిత జాతి ఎస్సీ రిజర్వేషన్ పెట్టి మీరు ఇంత స్థాయికి వచ్చి కూడా దళిత జాతికి మీరు నిజంగా న్యాయం చేసినట్టు చేసినట్లయితే పది సంవత్సరాలుగా ఆరాధించినటువంటి ప్రజలు మిమ్మల్ని ఈరోజు ఎందుకు తిరస్కరిస్తున్నారని నేను అడుగుతున్నా. దయచేసి డిప్యూటీ సీఎం గారు తప్పుగా అర్థం చేసుకోవద్దండి. నేను కేవలం కార్యకర్త మనోభావాలు, ఇక్కడ ప్రజల మనోభావాలు మాత్రమే నేను చెప్పదలుచుకుంటున్నా. మీ మీద నేను ఏ రోజు కూడా వ్యక్తిగత ద్వేషం చేయలేదు, వ్యక్తిగత దోషాలు చేయలేదు, వ్యక్తిగతంగా నేను మాట్లాడాల. అయినప్పటికీ మీరు చాలాసార్లు వ్యక్తిగతంగా వెళ్ళిపోయారు, రకరకాలు మాట్లాడారు, అవన్నీ నేను చెప్పదలుచుకోవాలి. ఎందుకంటే నాకు సంస్కారం ఉంది. మీకు సంస్కారం ఉందో లేదో, దేవుడు మీకు ఎటువంటి మంచి మనసు ఇచ్చాడో లేదో నాకైతే తెలియదు. ఎందుకంటే కుటుంబాన్ని కూడా మీ రాజకీయ స్వార్థం కోసం మూడు ముక్కలుగా చేసినటువంటి పెద్ద మనసున్న నాయకులు మీరు. కుటుంబం, ఉమ్మడి కుటుంబం మంది, ఉమ్మడి కుటుంబం చాలా, ఈ కుటుంబం కలకాలం ఉండాలని కోరుకున్న వ్యక్తి నేను. కాబట్టి ఇవన్నీ నేను మాట్లాడదలుచుకోలే, ఇంకొక ఎపిసోడ్లో మాట్లాడతానండి. మీరు మరీ మీరు మాట్లాడాలి మాట్లాడండి అని చెప్తే మాట్లాడతాను.
అయితే ఈ విధంగా నష్టపోయినటువంటి ఈ దళితులు కార్యకర్తలు అందరూ కూడా పది సంవత్సరాలుగా ఆరాధించిన మమ్మల్ని ఈరోజు ఈ నియోజకవర్గానికి ఒక కొత్త నాయకత్వం కావాలి, మాకు నారాయణ స్వామి గారి మీద నమ్మకం పోయింది, దయచేసి మాకు ఒక కొత్త నాయకుడిని ఇక్కడ పరిచయం చేసి జగనన్న జగనన్నని మళ్ళీ సీఎంగా చేసే బాధ్యతలు మాకు ఇవ్వండి, మేము కష్టపడతామని జగనన్ని కోరడం జరిగింది. దీంట్లో తప్పేముంది నేను అడుగుతున్నా. అంటే మీరు చేసినా చేయకపోయినా, మీరు మంచి చేసినా చేయకపోయినా, మీరు పది మందిని తొక్కుతూ పోతున్నా కూడా, దళిత జాతిని తొక్కుతూ ఉంటే కూడా మిమ్మల్ని ఆరాధించాలని మీరు రూల్ ఉందా? పోనీ నీ దౌర్జన్యంతో నీ పదవి ఉందని ఒక ఒక ఏదో ఒక నీ పదవి ఉందన్నటువంటి అహంకారంతో దురాలోచనలతో మీరు దౌర్జన్యంగా మా దగ్గర నుంచి ప్రేమను మీరు ఎలా పొందుతారో నాకే అర్థం కావట్లా. నిన్ను ప్రతి ఒక్కరు అభిమానించాలని రూల్ లేదు కదా. మీ మిమ్మల్ని ఇష్టపడలేదు, ఎందుకు ఇష్టపడలేదు మీరు ఆ ఒక్కసారి పడుకొని ఆలోచించండి. దయచేసి కుంకుచాటు రాజకీయం చేయొద్దండి. కూతురు చెప్పిందనో లేదా ఇంకో భార్య చెప్పిందనో రాజకీయాలు చేయొద్దని దయచేసి చెప్తున్నా. మీరు పెద్ద మేధావులు, మంచి మనసున్న నాయకులు. మీరు ఒక్కసారి పడుకొని మీరు మీ తప్పుల్ని మీరు ఆలోచించగలిగితే ఈరోజు మీలో మంచి మనసు ఉంది కాబట్టి మళ్ళీ మీకు జ్ఞానోదయం అయ్యే అవకాశం ఉంది. మీకు ఏ రోజైతే జ్ఞానోదయం అవుతుందో ఆ రోజు మీరే వచ్చి, అయ్యా నేను చేసిన తప్పు, నేను కొన్ని పొరపాట్లు చేశాను కాబట్టి ఇక్కడ నేను మళ్ళీ ఎమ్మెల్యేగా ఉండడానికి అర్హత నాకు లేదు. సో ఏం చేస్తున్నా అంటే మా మామే మంచి హృదయం ఉంటే నాకే ఈ వయసులో ఆయనకి ఒక చిన్న పాయింట్ చెప్తున్నా, నాకు డెబ్బై రెండు వయసు అన్నారు నిన్న, మీరు ఒకసారి ఏమని చేసి చూసుకోండి ఆర్టీఓలో. యాక్చువల్గా మా మామ డేట్ ఆఫ్ బర్త్ ఒకటి ఆరు నైన్టీన్ ఫార్టీ నైన్, డెబ్బై ఐదు సంవత్సరాలు. అంటే మూడు సంవత్సరాలు కూడా దాంట్లో దొంగతనం చేశారు. ఎందుకు నాకు అర్థం కావట్లా. అంటే వయసు రీతా మీకు మతి మరుపు వచ్చిందా, లేదా నేను వయసు లేదు నేను ఇంకా చిన్నపిల్లలని చెప్పుకోవడానికి మూడు సంవత్సరాలు తగ్గించుకున్నా నాకే తెలుసు తెలియదు. మీకు వయసు అయింది, వయసు రీతా మీ తర్వాత మాలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయమని మేము అడుగుతున్నాము. ఒకవేళ మా మామ పెద్ద మనసు చేసుకొని ఇప్పుడైనా నాకే టికెట్ ఇప్పించి నా వారసుడుగా, మా మామ వారసుడుగా నన్ను చేసుకొని నా దళిత జాతికి ఉపయోగపడే విధంగా నన్ను కానీ ప్రోత్సహిస్తే నేను నిజంగా మళ్ళీ పోటీ చేస్తాను, దీంట్లో ఏం సందేహం లేదు.
మామ సపోర్ట్ చేయడం లేదు కదా.
అది ఇప్పుడైతే నేను వేరే పార్టీకి పోవాలన్నటువంటి ఆలోచన అయితే లేదు. కాకపోతే మా మామ మీద పోటీ చేసేదానికి నేనైతే సిద్ధంగా ఉన్నాను. కానీ ఇంకా ఇటువంటి దాని మీద కార్యాచరణ మేము తీసుకోలేదు. ఎందుకంటే మళ్ళీ మార్పులు చేర్పులు ఉంటుంది. మా మామకి మంచి హృదయం, మళ్ళీ హృదయం కరిగి మళ్ళీ మంచి నిర్ణయాలు తీసుకుంటారని ఒక ఆశాభావంతో ఉన్నాను. నేను కావాలనేది మా మామ మీద పోటీ చేసి ఆయన ఓడించాలనేటువంటి ఆ ఉద్దేశం అయితే లేదు. ఒకవేళ మా మామ భీష్మించుకుని నేనే ఎమ్మెల్యేగా ఉంటానంటే నేను పోటీ చేయడానికి కూడా సిద్ధంగా ఉంటాను. నా దళిత జాతి కోసం మా మామని ఓడించాలనే కోరిక నాకు లేదు. నేను ఒక లీడర్గా ఎదిగి మా మామ సహాయం లేకపోయినా కూడా ప్రజల సహకారంతో నా దళితులు నాకు సహకరిస్తే నేను కూడా ఒక ఒక లీడర్గా తయారయ్యి నా దళిత జాతి, మా మామ తర్వాత మా దళిత జాతికి నేను ఉపయోగపడాలి, నన్ను నమ్ముకున్న కార్యకర్తలకు నేను ఉపయోగపడాలని మాత్రం నేను ఖచ్చితంగా పోరాటం చేస్తాను. ఆ దిశగా నేను అడుగులేస్తానని కూడా మీ ముఖంగా తెలియజేస్తున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.